IPL చరిత్రలో ఇప్పటి వరకు ఏ జట్టు కూడా మూడు వందల పరుగుల మార్క్ అందుకోలేదు. చాలా జట్లు రెండు వందల యాభైకి పైగా పరుగులు సాధించినా మూడు వందల పరుగుల స్పెషల్ మ్యాజిక్ ఫిగర్ను ఇప్పటి వరకు ఏ జట్టు టచ్ చేయలేకపోయింది. బ్యాటింగ్ పిచ్చులు, బ్యాటర్ల హవాతో IPL లో బౌలర్ల కష్టాలు కొనసాగుతున్నాయి. భారీ హిట్టింగ్తో బౌలర్లను బ్యాటర్లు దడిపిస్తున్నారు. ప్రస్తుతం జరుగుతున్న IPL సీజన్లో మూడు వందల పరుగులు బాదడం ఖాయంగా కనిపిస్తుంది. అభిమానులు కూడా ఈసారి మూడు వందల పరుగులు వస్తాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ మాటలకు బలాన్ని చేకూరుస్తూ సౌత్ ఆఫ్రికా మాజీ స్టార్ బౌలర్ Dale Steyn మూడు వందల పరుగులు ఏ మ్యాచ్ ద్వారా వస్తాయో జోస్యం చెప్పాడు. ఈ మేరకు తన ఎక్స్ ఖాతాలో ఓ పోస్ట్ చేశాడు Dale Steyn. Dale Steyn చేసిన పోస్టులో అసలు ఏముందంటే, చిన్న జోస్యం చెబుతున్నాను, ఏప్రిల్ పదిహేడున IPL లో మనం తొలిసారి మూడు వందల పరుగుల స్కోర్ను చూస్తాం అని స్టెయిన్ తన ఎక్స్ ఖాతాలో రాసుకొచ్చాడు. IPL షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ పదిహేడున Sunrisers hyderabad Mumbai indians మధ్య మ్యాచ్ జరగనుంది. ముంబైలోని వాంఖడే స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. ఇరు జట్లలో పవర్ఫుల్ హిట్టర్లు ఉండడంతో స్టెయిన్ ఈ మ్యాచ్లో మూడు వందల పరుగులు వస్తాయని అంచనా వేశాడు. Head, Abhishek Sharma, Klaasen, Ishan Kishan, Nitish రెడ్డిలతో సన్ రైజర్స్ బ్యాటింగ్ ఆర్డర్ దుర్భేద్యంగా కనిపిస్తుంది. మరోవైపు ముంబై జట్టులో Rohit sharma, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya వంటి అంతర్జాతీయ స్టార్లు ఉన్నారు. మరి చూడాలి, Dale Steyn చెప్పినట్టుగా ఈ మ్యాచ్లో ఏ జట్టు అయినా మూడు వందల పరుగుల మార్క్ అందుకుంటుందేమో. ఇప్పటి వరకు IPL లో అత్యధిక పరుగులు చేసిన రికార్డ్ సన్ రైజర్స్ పేరిట ఉంది. రెండు వేల ఇరవై నాలుగు IPL సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై సన్ రైజర్స్ రెండు వందల ఎనభై ఏడు పరుగులు చేసింది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.